Kashi Visweswara ఆలయం. కాశీ విశ్వేశ్వర ఆలయం పార్వతీపురం పట్టణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో పార్వతీపురం మండలంలో అడ్డపుశీల గ్రామంలో ఉన్న ఈ ఆలయం పదిహేనవ శతాబ్దపు దేవాలయం. ఆలయ సమయాలు ఉదయం ఐదు నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు నుండి నుండి ఏడు వరకు. శివరాత్రి, కార్తీక మాసం, శ్రావణ మాసం, డోలా యాత్ర ఇక్కడ జరుపుకునే పండుగలు. ఈ ఆలయంలోని శివలింగం పౌర్ణమి నుండి అమావాస్య వరకు తెల్లగా మరియు అమావాస్య నుండి పౌర్ణమి వరకు నల్లగా కనిపిస్తుందని చెబుతారు. ఐటీడీఏ పార్క్. ఐటీడీఏ పార్క్ను Department of Integrated Tribal Development Agency నిర్వహిస్తోంది. తోటపల్లి బ్యారేజ్. తోటపల్లి బ్యారేజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా గురుగుబిళ్ళ మండలంలో ఉంది. దీన్ని స్వాతంత్ర్య సమరయోధుడు మరియు రాజకీయ నాయకుడు సర్దార్ గౌతు లచ్చన్న పేరు పెట్టారు. ప్రాజెక్ట్ నిర్మాణం రెండు వేల మూడు మరియు రెండు వేల పదిహేను మధ్యలో జరిగింది. ఈ ప్రాజెక్ట్ను పది సెప్టెంబర్ రెండు వేల పదిహేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఈ ప్రాజెక్ట్ శ్రీకాకుళం మరియు విజయనగరం జిల్లాలో లక్ష ఇరవై వేల ఎకరాల సాగునీరు అందిస్తుంది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో పాత తోటపల్లి రెగ్యులేటర్ నాగావళి అరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు సామర్థ్యంతో నిర్మించబడింది. రెగ్యులేటర్ స్థానంలో ప్రస్తుత barrage two point five one T M C F T నిల్వ సామర్థ్యంతో మరియు అదనంగా యాభై ఆరు వేల ఎకరాల నీటిపారుదల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. తోటపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం. శ్రీ వెంకటేశ్వర మరియు కోదండరామస్వామి ఆలయాలు ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా గురుగుబిళ్ళ మండలంలో తోటపల్లి గ్రామంలో ఉన్నాయి. తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది మరియు పంతొమ్మిది వందల ఎనభైలలో భక్తులతో పూర్తిగా రద్దీగా ఉంది. పూర్వకాలంలో కార్తీక పౌర్ణమి, నవరాత్రి ఉత్సవాలు మరియు వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకునేవారు. అయితే కొంతకాలం తర్వాత పార్వతీపురం శ్రీకాకుళం రూట్ మరో విధంగా మారింది. అప్పుడు యాత్రికుల రద్దీ తగ్గింది. ఇక్కడ దేవుడు శక్తివంతుడు మరియు భక్తుల కోరికలను తీరుస్తాడు. చైత్ర పౌర్ణమి, వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి ఉత్సవాలు ఇక్కడ జరుపుకునే పండుగలు. తోణం జలపాతం, సాలూరు. తోణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా సాలూరు మండలంలోని గ్రామం. ఇది ఆంధ్రప్రదేశ్కి చెందింది. ఇది జిల్లా హెడ్ క్వార్టర్స్ విజయనగరం నుంచి ఉత్తరం వైపు డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సాలూరు నుండి ఆరు కిలోమీటర్ల, రాష్ట్ర రాజధానికి హైదరాబాద్ నుండి ఐదు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు. దీనికి దిగువ మొండంగి సమీపంలో నీటి పతనం ఉంది. ధోనం వద్ద వాతావరణం నిజంగా అద్భుతంగా ఉంటుంది. తోణంలో ప్రజలు సహకరిస్తున్న ప్రకృతిని కలిగి ఉంటారు.
తాడికొండ జలపాతాలు విజయనగరం జిల్లా గుమ్మ గుమ్మలక్ష్మీపురం మండలంలో ఉంది. అరకు, చాపరాయి వంటి ఉత్తమ జలపాతాలు, ఉత్తమ పిక్నిక్ స్పాట్. ఇది ఆనందించడానికి మంచి జలపాతం. విజయనగరం నుంచి తాడికొండకు నూట యాభై కిలోమీటర్లు మరియు పర్వతం నుండి తాడికొండకు అరవై కిలోమీటర్లు. ఇవి సాలూరు నుండి దాదాపు ఇరవై కిలోమీటర్లు మరియు విజయనగరం టౌన్ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. రాయగడ్డ వద్ద దుర్గపాడు జలపాతాలు. దుర్గపాడు వాటర్ ఫాల్స్ సికాబడి వద్ద ఉంది మరియు రాయగడ్డ పట్టణానికి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు మరియు పార్వతీపురం పట్టణానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ జలపాతం చుట్టూ అడవులు మరియు కొండలు ఉన్నాయి. ఈ జలపాతంలోని నీరు కొండలపై నుండి బుగ్గల గుండా ప్రవహిస్తుంది. శీతాకాలంలో పిక్నిక్లు మరియు బృంద విందుల కోసం పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తారు. ఈ ప్రదేశానికి వెళ్ళడానికి మంచి కమ్యూనికేషన్ ఉంది. రాయగడ జిల్లాలో ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాల్లో ఇది ఒకటి. శంబర పోలమాంబ ఆలయం గోముఖి నది ఒడ్డున ఉన్న శంబర వార్షిక ఆలయ పండుగకు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఏపీలోని విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల నుండి మరియు ఒడిశాలోని కోరాపుట్ మరియు రాయగడ జిల్లాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. ఈ ఆలయం మక్కువ మండలంలో ఉంది మరియు విజయనగరం పట్టణానికి అరవై ఐదు కిలోమీటర్లు మరియు పార్వతీపురం పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది.